రైతు సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈరోజు మనం టమోటా తోటలో ఉన్నాము. ఈ టమోటాలో ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్యలు అయితే మనకి తెల్లదోమ సమస్య, దాంతోపాటుగా పచ్చదోమ సమస్య, త్రిప్స్, నల్లి, తామర పురుగు, దాంతోపాటుగా ఊజి సమస్య అయితే ఎక్కువగా ఉంది. ఈ సమస్యల్ని మనం పరిష్కరించడానికి చాలామంది అయితే ఈ యొక్క క్రాప్ కార్డ్స్ని అయితే సజెషన్ చేస్తారు. దాంట్లో ఒక రకము yellow colour crop cards, blue colour crop అలా ఒక క్రాప్ కార్డ్స్. దానికి సపరేట్గా గమ్ము వేరు, క్రాప్ కార్డ్స్ వేరు వస్తాయి. మనం అంటించుకునే దానికి ఇబ్బంది పడి చాలా ఇబ్బందులు అయితే పడుతుంటాము. దానికి పరిష్కారంగా కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీతో అయితే మనకి ఈ యొక్క నిర్మల్ సీడ్స్ వాళ్ళదైతే అట్రాప్స్ అండి, ఆల్రౌండరు. ఈ యొక్క స్ప్రేయర్ 180 ml ఉంటుంది. దాంతోపాటుగా ఒక 10 క్రాప్ కార్డ్స్ అయితే మనకి దీంతో కాంబినేషన్గా ఇస్తారు. ఈ యొక్క క్రాప్ కార్డ్స్ని ఈ మాదిరిగా మనము హోల్స్ అయితే ఉంటాయి, దారంతో కట్టుకొని ఇట్లా క్రాప్ పైన దీంతో కనుక మనం స్ప్రే చేసినట్లయితే బ్యాక్ సైడ్ బోత్ సైడ్స్ మనం స్ప్రే చేసుకోవాలా. చేసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటుగా నల్లి పురుగు, ఊజి పురుగు, తామర పురుగు, రెక్కల పురుగు ఇలా అన్నీ వచ్చి ఈ యొక్క క్రాప్ కార్డ్స్ అయితే అంటుకోవడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ కూడా మనం స్ప్రే చేసుకోవాలండి. ఇప్పుడు అవతల నుంచి చేయాలి కాబట్టి నేను చూపించలేకపోతున్నా. దాంతోపాటుగా మనము ఇలాంటి ఖాళీ బాటిల్ను కూడా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఈ ఖాళీ బాటిల్ని ఈ మాదిరిగా ఎక్కడన్నా తగిలిచ్చేసి దీంతో కనుక మనము ఎక్కడ ఖాళీ ప్లేస్లో ఇట్లా స్ప్రే చేసుకున్నట్లయితే ఆ యొక్క ఖాళీ బాటిల్ని కూడా మనం యూజ్ చేసుకొని ఈ యొక్క త్రిప్స్, నల్లి, దోమ, పురుగు సమస్యను అయితే పూర్తిగా నివారించవచ్చు. ఇంకొకటి ఏమంటే దీనివల్ల దీంట్లో కెమికల్ ఉంటుందని, దాంతోపాటుగా ఎక్కడో ఉన్న దోమ, తెల్లదోమ, పచ్చదోమ మరియు రెక్కల పురుగును ఇది ఆకర్షించే స్మెల్ అయితే.